హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో మరొక సరికొత్త రెసిపీతో అయితే కనుక మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. బ్రేక్ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ టైం స్నాక్గా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రెసిపీ అయితే ఫుల్గా చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక స్టార్ట్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు సుజీ రవ్వని తీసుకున్నానండి. ఉప్మా చేసుకుంటాం కదండి, ఆ రవ్వని. అలాగే పావు కప్పు వరకు పెరుగుని తీసుకోండి. టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోండి. వేసుకున్నాక ఒక కప్పు వరకు మనకి ఇక్కడ వాటర్ అనేది పడుతుందండి. ఒక కప్పు వాటర్ని తీసుకొని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఇదంతటిని బాగా కలిసేటట్టు పెరుగు, రవ్వ, సాల్ట్ కలిసేటట్టు వీడియోలో చూపించిన విధంగా కలిపేసుకోండి. ఇలా ఒకేసారి వాటర్ ఎక్కువ వేసుకోవద్దండి. నేను చూపించే విధంగా కొంచెం కొంచెం వేసుకొని ఈ విధంగా బ్యాటర్ అనేది కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న బ్యాటర్ని అయితే కనుక కంప్లీట్గా ఒకసారి మొత్తం సెట్ చేసేయండి. సెట్ చేసినాక మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కనుక దీనికి రెస్ట్ ఇచ్చేద్దాం. నెక్స్ట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే కనుక నేను ఒక రెండు బంగాళదుంపలను అయితే ఉడకబెట్టేసి పైన ఉన్న పొట్టుని తీసేసి ఈ విధంగా ఏదైనా స్మాషర్ ఉంటే ఇలా స్మాష్ చేసుకోండి. ఇలా స్మాష్ చేసుకొని దీన్ని కూడా ఒక సైడ్ని పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైనాక ఇందులో ఒక పావు స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. ఆవాలు చిటపటలు అయిన తర్వాత ఒక పావు స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. ఈ రెండు చిటపటలు అయిన తర్వాత ఇందులో అయితే కనుక సన్నగా తరుక్కున్న క్యారెట్ని వేసుకోండి. అలాగే గ్రీన్ పీస్ని అయితే వేసుకోండి. గ్రీన్ పీస్ లేకపోతే స్కిప్ చేసేయండి. ఇక్కడ బీన్స్ ఉంటే బీన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. అలాగే క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ రెండింటిని దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయనైతే చిన్న చిన్న ముక్కలుగా తరిమి పెట్టుకున్నానండి. వాటిని కూడా ఇప్పుడు వేసేసుకుంటున్నాను. ఇలా ఇవి కూడా కాస్త ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. అలాగే ఈలోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో అయితే కనుక నేను కూర కారం అంటారు కదండి, మసాలా కారం, దాన్ని అయితే ఒక ఒక స్పూన్ వరకు వేసుకున్నాను. ఆ కారం కూడా బాగా ఇందులో ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్నాక మీ సరిపడా సాల్ట్ని అయితే వేసుకోండి. సాల్ట్ అంతా వేసి కరిగిపోయినాక ముందుగా మనం స్మాష్ చేసి పెట్టుకున్నాం కదండి బంగాళదుంపని, దాన్ని అయితే ఇందులో వేసేయండి. వేసేసి మొత్తం ఈ స్పైసెస్ అన్నీ అందులో బాగా కలిసేటట్టు బాగా కలుపుకోండి. ఫ్లేమ్ అయితే లో టు మీడియం ఫ్లేమ్ అయితే అడ్జస్ట్ చేసుకోండి ఈ ప్రాసెస్ చేసినప్పుడు. ఇలా మొత్తం కలిసినాక ఇందులో సన్నగా తరుక్కున్న కొత్తిమీర తరుగునైతే వేసుకోండి. కొత్తిమీర తరుగు కూడా ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా కలుపుతున్న ప్రాసెస్లోనే మనకి బంగాళదుంప అనేది బాగా ఫ్రై అయిపోద్ది.
వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మొత్తంగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత ఫైనల్గా అయితే కనుక చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా వేసుకోండి, లేదు అంటే నా దగ్గర చికెన్ మసాలా ఉంటే చికెన్ మసాలా వేసుకున్నానండి. ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది, అలా వేసుకోండి. వేసుకుని ఇది ఒక ముద్దలాగా అయితే రెడీ చేసి పక్కన పెట్టుకోండి. ఇది చల్లారినాక నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా బాల్స్లా రెడీ చేసి పెట్టేసుకోండి. అది తర్వాత ఈ లోపైతే కనుక మనకి రవ్వ బ్యాటర్ అనేది బాగా నాని ఉంది, చూస్తున్నారు కదండి, కాస్త దగ్గర పడింది కదా. ఇందులో మరి కాస్త వాటర్ వేసుకొని ఇడ్లీ బ్యాటర్ ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా కలుపుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ అయితే వంట సోడా వేసుకుంటున్నానండి. వంట సోడా వేసుకుని మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. వంట సోడా ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. అలాగే ఈ రవ్వనైతే వన్ అవర్ పాటు నానబెట్టుకోండి. ఇలా మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకున్న తర్వాత ఒక చిన్న చిన్న కప్పులు లాంటివి తీసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా ఏవైనా బౌల్స్ ఉంటే తీసుకొని అందులో ఒక్క పావు స్పూన్ చొప్పున ఆయిల్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేయడం వల్ల ఏంటంటే బ్యాటర్ అనేది మనకి అతుక్కోకుండా ఉడికిన తర్వాత బాగా డిమోల్డ్ అయిపోద్ది. ఇలా అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం రవ్వ బ్యాటర్ కలుపుకున్నాం కదండి, దాన్ని అయితే ఒక పావు వంతు వేసుకోండి ఫస్ట్. వేసుకున్నాక మనం ఫస్ట్ అయితే బంగాళదుంపల్ని ఉండలుగా చేసి పెట్టుకున్నాం కదండి, ఆ బాల్స్ని తెచ్చి మధ్యలో వేసేయండి. మధ్యలో వేసినాక పైనుంచి కూడా ఈ రవ్వ బ్యాటర్ అనేది మొత్తం కవర్ చేసేయండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి ఈ విధంగా. ఇలా మొత్తం కవర్ చేసిన తర్వాత నేను ఈలోపే నేను ఒక కళాయి పెట్టుకొని అందులో వాటర్ వేసుకొని నేనైతే ప్రీ హీట్ చేసి పెట్టుకున్నానండి. చూస్తున్నారు కదా, ఒక స్టాండ్ కూడా పెట్టాను. ఇలా స్టాండ్ ఉంటే మీ దగ్గర స్టాండ్ పెట్టేసుకోండి, లేదంటే ఏదైనా ఒక ప్లేట్ పెట్టేసి ఇలా మొత్తం ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే కనుక దీన్ని కుక్ చేసుకుంటే మనకి చాలా బాగా కుక్ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, ఆల్రెడీ మనకి అది బాగా నాని ఉంటుంది కాబట్టి వేగంగానే కుక్ అయిపోద్ది రవ్వ. ఇలా మొత్తం కుక్ అయిన తర్వాత కాస్త గోరువెచ్చగా అయిన తర్వాత దీన్ని అయితే కనుక ఇలా డిమోల్డ్ చేసుకోండి. చూస్తున్నారా ఎంత బాగా వచ్చింది కదండి, చాలా చాలా సాఫ్ట్గా కూడా ఉంది. ట్రై చేయండి. నెక్స్ట్ అయితే దీనికి ఫినిషింగ్ టచ్ అనేది ఇచ్చుకుందాం. ఇలా మధ్యలో కోసేసి నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కోసుకున్న తర్వాత ఒక మళ్ళీ స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయినాక ఇందులో అయితే కనుక ఒక పావు స్పూన్ వరకు ఆవాలను వేసుకోండి. అలాగే సన్నగా తరుక్కున్న కరివేపాకు తురుమును వేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ వరకు కారాన్ని వేసుకోండి. వేసుకొని ఇవంతటిని కళాయిలో మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టు స్ప్రెడ్ చేసుకోండి. ఇలా ఏంటంటే ఇలా వేసేసి ఆ మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆ పీసెస్ని అయితే వేసేస్తే కనుక దానికి పైన మంచి కోటింగ్ అనేది రెడీ అవుతుంది. ఇలా అయినా చేసుకోవచ్చు, లేదు అనుకుంటే డైరెక్ట్గా కూడా తినేయచ్చు. ఒకసారి మొత్తం అన్నింటికి ఇలా అతికేటట్టు మొత్తం అంతా ఇలా స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకొని దీన్ని టమాటో చట్నీతో కానీ లేదంటే పల్లి చట్నీతో కానీ సర్వ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, అన్నింటినీ వాచ్ చేయండి. Ready to eat. Thank you.